ఉమ్మడి Warangal జిల్లాలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. ప్రధాన పార్టీలు బలపరిచిన అభ్యర్థులు నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతున్నారు. హనుమకొండ జిల్లా కమలాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నిక ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా హాట్ టాపిక్ గా నిలిచింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా Warangal ప్రతినిధి రాము అందిస్తారు.
సంబంధించిన ప్రచారం హోరెత్తింది. ప్రధాన పార్టీ అభ్యర్థులు కూడా పోటీలో నిలిచి మేము ఖచ్చితంగా గెలుస్తామని చెప్పేసి ప్రచారాన్ని హోరెత్తిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనం కమలాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ ఉన్నాం. ఇక్కడ గతంలో 23 సంవత్సరాల పాటు జర్నలిస్ట్గా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేసిన పరిస్థితి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అన్న చెప్పండి, గతంలో మీరు సర్పంచ్గా పోటీ చేసిన పరిస్థితి, ఈసారి కూడా పోటీ చేసిన, ఈసారి బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేసిన పరిస్థితి, ప్రజల నుంచి మీకు వస్తున్న స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. గతంలో పాత్రికేయునిగా పనిచేసినటువంటి సందర్భంలో కూడా అనేక ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేసినటువంటి వ్యక్తిగా నాకు గుర్తింపు ఉన్నది. కాబట్టి గతంలో సర్పంచ్గా పోటీ చేసినటువంటి సమయంలో నేను ఒంటరిగా ఉన్న కొంతమంది నా శ్రేయోభిలాషులు మాత్రమే నాకు సపోర్ట్ చేయడం, మిగతా పోటీ కూడా ఎక్కువగా ఉండడం కారణంగా అప్పుడు కొంత ఫలితం నిరాశపరిచినప్పటికీ కూడా ఈసారి నాకు పూర్తి స్థాయిలో ఇటు ఈటల రాజేందర్ గారి ఆశీస్సులు, బీజేపీ ఆశీస్సులు ఉండడంతో ప్రజల లోపల అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. గతంలో నేను చేసినటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు ఆ ప్రజలకు తెలుసు కాబట్టి ఎలాగైనా ప్రజల కోసం పనిచేసేటువంటి పబ్బు సతీష్ని ఎన్నుకుంటేనే గ్రామ పంచాయతీకి కొంత మేలు జరుగుతుంది, మాకు మంచి జరుగుతుంది అనేటువంటి ఆలోచనలో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా విజయం సాధించి తీరుతున్నాం అనేటువంటి విషయాన్ని చెప్తున్నా. దీన్ని విజయం సాధించడమే కాదు, ప్రజల యొక్క ఆశీస్సులతోటి గ్రామ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని కూడా చెప్తా ఉన్నాను.
జర్నలిస్ట్గా 23 సంవత్సరాల పాటు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్నారు. ప్రజా సమస్యలు ప్రభుత్వానికి ప్రత్యక్షంగా తీసుకెళ్లిన పరిస్థితి. ఈసారి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ఊరు కోసం నేను ఖచ్చితంగా సేవ చేస్తానని చెప్పేసి మీరు ముందుకు వచ్చారు. ప్రజల నుంచి మీకు వస్తున్న స్పందన ఏ విధంగా ఉంది? ఈసారి మీ టార్గెట్ రీచ్ అయ్యే అవకాశం ఉంది?
నాకు వేరే యావలు లేవు. కమలాపూర్ గ్రామ పంచాయతీ పరిధి లోపల ఉన్నటువంటి ప్రతి వాడ మీద, ప్రతి ఇంటి మీద నాకు అవగాహన ఉన్నది, ప్రతి కులం మీద నాకు అవగాహన ఉన్నది. నేను కులమతాలకు అతీతంగా నన్ను అందరూ కూడా ఆదరిస్తూ ఉన్నారు. ప్రజలంతా కూడా సతీష్ వస్తేనే ఇక్కడ గ్రామంలో మంచి జరుగుతుంది అనేటువంటి భావనకు వచ్చేసిర్రు. ఎందుకంటే గతంలో ఏ పదవి లేనప్పుడే మా సమస్యల పరిష్కారం కోసం ఫోన్ చేస్తే, ఖాళీ ఫోన్ చేస్తే వచ్చి మా సమస్య పరిష్కారం కోసం పనిచేసినటువంటి బిడ్డ. కాబట్టి మనం ఈసారి డబ్బులు, మద్యం ఏది ఇచ్చినా కూడా ప్రజలు మంచితనం కోసం నిలబడేటువంటి, ధర్మం వైపు నిలబడేటువంటి సతీష్ని గెలిపించుకొని ఇక్కడ ఖచ్చితంగా గ్రామ అభివృద్ధికి పాటుపడేటువంటి వాళ్ళని సతీష్కు అండగా నిలుస్తామనేటువంటి విధంగా ప్రజలైతే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రామంలో తిరుగుతున్నటువంటి సందర్భంలో ఎక్కడికి వెళ్ళినా కూడా బిడ్డ నువ్వు భయపడకు, మేము ఉన్నాం నీ వెంట, ఈసారి నిన్ను ఖచ్చితంగా గెలిపించుకుంటాం, నిన్ను గెలిపించుకోకపోతే మేము చాలా నష్టపోతాం బిడ్డ, గతంలోనే అది తెలిసింది, ఇప్పుడు ఆ నష్టం మళ్ళీ జరగనీయం, నిన్ను బాజాప్తా గెలిపించుకుంటాం, నీతోని ఖచ్చితంగా పనిచేయించుకుంటాం అనేటువంటి విషయాన్ని మాత్రం ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. అది నాకు చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. దాంతో ఎలాగైనా సేవ చేయాలని వస్తున్నటువంటి నాకు ఇంత ప్రజాదరణ ఉన్నటువంటి నేను ఖచ్చితంగా వాళ్ళ కోసం జీవితాంతం పనిచేస్తానటువంటి విధంగానైతే నేను చెప్పదలుచుకున్నాను.
కానీ ఏదేమైనా కూడా ఎన్నికలు వచ్చే వరకు ఖచ్చితంగా డబ్బు, మద్యం ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది. కానీ మీరేమో ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా పోటీ చేస్తాను, గెలుపొందుతాను మీరు చెప్తున్న పరిస్థితి. ఇదంతా దాటుకొని మీరు గెలిచే అవకాశం ఉందా?
మా కమలాపూర్కు మంచి చరిత్ర ఉంది, చైతన్యం కలిగినటువంటి గడ్డ కమలాపూర్ గడ్డ. ఇక్కడ ఆ గతంలో వేల కోట్ల రూపాయలు తెచ్చి ఇక్కడ కుమ్మరిచ్చింది, రాష్ట్ర ప్రభుత్వమే వచ్చి ఇక్కడ పనిచేసింది. అయినప్పటికీ కూడా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు చిరస్మరణీయమైనటువంటి తీర్పు. ధర్మం వైపు నిలబడతాం మేము, మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎంత మద్యం పోసినా, మమ్మల్ని ఎన్ని రకాలైనటువంటి ప్రలోభాలు గురి చేసినప్పటికీ కూడా మేము ధర్మం వైపే నిలబడతామని ప్రజలు చెప్పినటువంటి తీర్పు ఇప్పుడు పునరావృతం కాబోతుంది. ఇక్కడ మంచితనానికి అటు ప్రలోభాలకు మధ్య జరుగుతున్నటువంటి పోరాటంలో మేము ఖచ్చితంగా నీలాంటి వాడిని గెలిపిస్తేనే మరొకసారి ఇంకో పేదవాడు ఆ పోటీ చేయడానికి ముందుకు వస్తాడు అనేటువంటి విషయాన్ని కూడా ప్రజలు చెప్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ అండదండలు నాకు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈసారి గెలిచి తీరుతున్నాం. గ్రామ పంచాయతీని ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుకునేందుకోసం వాళ్ళు ఇచ్చినటువంటి ఆశీస్సులు నేను వాడుకుంటాను కూడా మీ బిడ్డను గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఖచ్చితంగా కమలాపూర్ మేజర్ గ్రామ పంచాయతీకి సంబంధించి ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుపొంది తీరుతాను. గతంలో ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడే నాకు చాలా వరకు ప్రజా మద్దతు వచ్చింది. ఈసారి బీజేపీ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. ఖచ్చితంగా గెలుస్తానన్న విశ్వాసం ఉంది. డబ్బు మద్యం ఇవన్నిటికీ నేను వ్యతిరేకం. ఖచ్చితంగా ఒక్క రూపాయి కూడా పంచకుండా డబ్బు మద్యానికి మా ప్రజలు ఎవరు ప్రలోభాలకు లొంగలేదు. గతంలో హుజూరాబాద్ ఉప ఎన్నికే దీనికి నిదర్శనంగా నిలిచింది. ఖచ్చితంగా చైతన్యవంతమైన గ్రామంగా కమలాపూర్ మరోసారి నిలుస్తుంది. ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తానని చెప్పేసి సతీష్ కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega9TV, Warangal. ఉమ్మడి Warangal.